దేవయజ్ఞమునకు దేశకాల పాత్రములు. అంతా విన్న మునులు దేవయజ్ఞానికి అవసరమైన దేశకాల పాత్రాదులను కూడా తెలియజెప్పమని కోరిన మీదుగా ఇలా ఆరంభించారు రోమహర్షుడు. దేవయజ్ఞాది కర్మలకు గాను శుచిగా ఉండే ఇల్లు, గోశాల, నీటి ఒడ్డు, మారేడు, తులసి, రావి చెట్టు మొదళ్ళు, దేవాలయము, పుణ్యనదీ తీరం అనేవి యుక్తమైన స్థలాలు. ఇవి వరుసగా ఒకదానికన్నా ఒకటి 10 రెట్లు సత్ఫలితాలను ఇస్తాయి. నదీ తీరం కన్నా సముద్ర తీరం 10 రెట్లు, పర్వత శిఖరం దానికి 10 రెట్లు ఫలప్రదాలు. అసలు రహస్యానికి వస్తే ఎక్కడైతే మనసు చంచలం కాకుండా ఉంటుందో, ఏకాగ్రత మహాగ్రస్థాయి నందుకుంటుందో అక్కడ చేసిన యజ్ఞం వెంటనే గుణం చూపిస్తుంది. అయితే ఈ యజ్ఞ దానాదులన్నీ కృతయుగంలో 100కి 100 పాళ్ళు ఫలించేవి. త్రేతాయుగంలో మూడొంతుల ఫలితాన్నే ఇచ్చేవి. ద్వాపరం వచ్చేసరికల్లా 50% ఫలిస్తాయి. ఇక కలియుగం మొదటి సగంలో 25%, నాలుగో వంతు ఫలప్రదాలు. ద్వితీయార్ధ భాగంలో అందులో సగం మాత్రమే ఫలిస్తాయని చెప్పాను కదా, యాగాలు కూడా చెప్పాను. ఇక చేయదగ్గ సమయం వినండి. పంచాంగ శుద్ధి గల రోజు మంచిది. అంతకన్నా రవి సంక్రాంతి ఇంకా మంచిది. విషవ ఆయనాలు, మకర సంక్రాంతి, చంద్రగ్రహణం, సూర్యగ్రహణాలు ఒకదాని మించి మరొకటి మంచివి. జన్మ నక్షత్రం తటస్థించడం, ఒకానొక వ్రతం యొక్క చివరి వేళ కూడా సూర్యగ్రహణ తుల్యం మహాత్ములతో కలియడమే జరిగితే అది కోటి గ్రహణ కాలాల కన్నా గొప్ప పర్వమని తెలుసుకోవాలి. ఇక ఎలా చెయ్యాలి అంటే ఎవరెవరి కుల కుటుంబ ఆచారాల రీత్యా వాళ్ళు చేయాలి. ఇవన్నీ ఒక ఎత్తు, పార్థివ లింగ పూజ ఒకటి ఒక ఎత్తు. సర్వ దుఃఖాలు ఠక్కున సమసిపోతాయి. అపమృత్యువు చేరలేదు. కాలమృత్యువు సైతం గడగడలాడిపోతుంది. సత్కళత్ర పుత్రాదులన్నీ ధన ధాన్యాల్ని తత్క్షణమే ప్రసాదించే దివ్యారాధనమది.
ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భక్తిభావంతో ఈ కథను ఆస్వాదించారా? మరిన్ని శివ కథలు వినాలంటే ఇప్పుడే మా కుటుంబంలో చేరండి. మీ అభిప్రాయాలు మాకు చాలా అమూల్యమైనవి.